అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే తొమ్మిదవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఆ, మనం చూసేటటువంటి విషయాలు శక్తివంతమైనటువంటి ఆత్మీయ జీవితానికి ఉండవలసినటువంటి ఆ లక్షణాలను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ఆ నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయము అక్కడ బలవంతుడవుగా ఉండాలని పౌలు తిమోతిని హెచ్చరించడము, అంత మట్టుకే కాకుండా ఒక మంచి బోధకుని అంటే ఒక మంచి టీచర్గా, ప్రీచర్గా ఉండాలని హెచ్చరించుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని, ఆత్మీయ జీవితంలో శక్తివంతులుగా ఉండాలి అనంటే మరొక ఉద్యోగ బాధ్యతతో ఇక్కడ పౌలు పోల్చుతుండడం మనం ఇక్కడ చూడగలగాలి. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఆ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ మూడో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు ఎవడునో యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వాణ్ణి సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాలి. ఇక్కడ శక్తివంతమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని గడపడానికి ఇక్కడ చూపబడుతున్నటువంటి మరొక సాధనము మంచి సైనికుని వలె ఉండాలి. క్రీస్తు యేసునకు మంచి సైనికుని వలె అని ఇక్కడ చెప్పబడుతుండడం మనం గుర్తించగలగాలి. ఈ విషయాన్ని పౌలు ఇక్కడ విడమర్చి ఎంత చక్కగా ఈ రెండు వచనాల్లో అక్కడ క్రోడీకరించి సైనికుని యొక్క బాధ్యతను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి విధానమును మనం ఇక్కడ గుర్తించాలి. మనం ఒకవేళ ఆలోచించినట్లయితే ఆ తిమోతి ప్రస్తుతము ఎఫెసు పట్టణంలో ఉన్నటువంటి సంఘములో ఆయన పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. పౌలు అదే ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో మనం గమనించినట్లయితే ఆ ఆర్మర్ ఆఫ్ గాడ్ అంటే మనం ధరించుకొనవలసినటువంటి ఆ వస్త్రములు అంటే ఆ అపవాది తంత్రములకు పడిపోకుండా మనము ధరించవలసినటువంటి ఆ సైనిక వస్త్రమును మనకు అక్కడ జ్ఞాపకం చేస్తుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మరియు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలైనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీ ఆపద్దినమందును వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు చోడ తొడుక్కొని నిలువబడుడి. ఇవన్నీగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తివంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఇవన్నీ కూడా చెప్పబడుతుండడం మనం ఇక్కడ స్పష్టంగా గమనించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనము చూసేటటువంటి విషయము, ఒక మంచి సైనికుని వలె అని చెప్పబడడం వెనకాల మర్మమును మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ సైనికుని యొక్క ఉద్యోగ బాధ్యత మనం ఒకసారి నెమరు వేస్తే, లేకపోతే తిరిగి దానిని గురించి ఆలోచిస్తే, ఒక సైనికి సైనిక ఉద్యోగానికి ఎన్నుకోబడినటువంటి వారు లేదా అపాయింట్మెంట్ దొరికినటువంటి వారు ఖచ్చితముగా వారు శ్రమను ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి వారు. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, వారికి చాలా అంటే సుఖం ఉంటుంది, లేకపోతే అందరి వలె ఇతరత్రమైనటువంటి సాధారణ జీవితము ఉంటుంది అనేది ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరనటువంటి విషయము. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, సైనికుడు శ్రమను ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి వాడుగా ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటాము. ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయము, సైనికుని యొక్క మొదటి విషయము శ్రమని ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి వాడు. ఎందుకనంటే ఇక్కడ నేటి దినాన మనం చూసేటటువంటి విషయం, ఎప్పుడూ ఇక్కడ మన దేశంలోనే అనేక మంది ఆ దేశము కొరకు చనిపోయినటువంటి సైనికులను మనం చూడగలుగుతూ ఉంటాం. శత్రు దేశాల నుండి ఎదుర్కొనేటటువంటి ఆ యుద్ధ వాతావరణంలో మధ్యలో, ఆ దాడుల మధ్యలో వారు ఎప్పుడు చనిపోతారో తెలవనటువంటి పరిస్థితి. అంటే శ్రమను ఎదుర్కొనడానికి సిద్ధపడి వచ్చినటువంటి వారిగా ఒక సైనికుణ్ణి మనం చూడగలుగుతాం. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే మనము ఎవరి కొరకు సైనికుల్లాగా ఉంటున్నాము అనేటటువంటి ఆ సత్యాన్ని ఇక్కడ మనం క్రీస్తు యేసునకు మంచి సైనికుని వలె అంటా ఉన్నాడు.
ఈ విషయాన్ని స్పష్టంగా మనం ఇక్కడ గుర్తించాలి. అంటే క్రీస్తు కొరకు ఎట్టి శ్రమనైనను ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి, అంటే ఒక సైనికుడు ఏ విధముగా తన దేశము కొరకు ఎట్టి శ్రమనైనా ఎదుర్కొనడానికి సిద్ధపడతాడో, క్రీస్తు యేసు కొరకు నాతో పాటు అంటాడు, విత్ మీ అని అంటా ఉన్నాడు. అంటే పౌలు ఆ విధముగా పోరాడాడు, అయ్యా తిమోతి నీవు కూడా ఆ విధముగా ఉండాలని హెచ్చరిస్తావు. అయితే వారి వరకు ఇది పరిమితం. ఈనాడు నీ వరకు ఈ ప్రశ్న వేయవలసి వస్తే, అన్ని శ్రమలు ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి వాడిగా క్రీస్తు యేసునకు ఆ మంచి సైనికుని వలె నీవు ఉండగలుగుతావా? రెండో విషయం, సైనికుని యొక్క బాధ్యత శ్రమను అనుభవించడం అని మొదటి విషయం మనం చూసాం. రెండో విషయం, సైనికుని గురించి ఇక్కడ మనం ఆలోచిస్తే సైనికుని ఉద్యో ఒక ఉద్యోగము ప్రతి అంటే నార్మల్ ఒక ఉద్యోగిలాగా ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేటటువంటి ఉద్యోగము కానే కాదు. ఇరవై నాలుగు గంటలు పనిచేయవలసినటువంటి స్థితి. ఒకవేళ లీవ్లో వెళ్ళి వెళ్ళినా కూడా ఎప్పుడు ఫోన్ చేసినా తిరిగి వెంటనే అందుబాటులో రావాల్సినటువంటి పరిస్థితి. అంటే లిటరల్గా చెప్పాలనంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయవలసినటువంటి పరిస్థితి. ఇరవై నాలుగు గంటలు తన దేశము కొరకు, తన దేశ భద్రత కొరకు పని చేయవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఆలోచించినట్లయితే అట్టి జీవితమును క్రీస్తు యేసునకు సైనికుని వలె ఏదో సంఘము వరకు, లేదా మన జీవితాలకి ఎవరికో చూపించుకొనడానికో, లేదా ఒక ఉద్యోగములాగా కొంచెము సేపే ఒక పాత్రలాగా చేయడము అది కానే కాదు. క్రీస్తు యేసునకు మంచి సైనికుని వలె అనేటటువంటి ఆ మాటను మనం అన్వయింపు చేసుకుంటే, ఆరగించుకుంటే ఇరవై నాలుగు గంటలు క్రీస్తు కొరకు నిలబడాల్సిన వారమై ఉండాలి. అందుకనే పౌలు అంటారు కదా, అక్కడ మనం ఆలోచించినట్లయితే ఫిలిప్పీలకు రాస్తూ బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అంటాడు. అంటే ఆయన యొక్క ఉద్దేశము ఆ మాట పలకడంలో మనం ఆలోచించినట్లయితే, బ్రతికితే క్రీస్తు కొరకే నేను సువార్త ప్రకటన చేస్తాను, చావైతే నిరంతరము ఆయనతో ఆ సహవాసంలో ఉంటాను అనేటటువంటి ఆ నిశ్చయత పౌలులో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇదొక జనరల్ డ్యూటీ లాగా చేసేటటువంటిది కాదు. క్రీస్తు యేసు కొరకు ఇరవై నాలుగు గంటలు అంటే ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి విషయం, ఇది ఒక సమయాభావమును బట్టో లేకపోతే ఆ పాత్రను బట్టో నిర్వహించేటటువంటి ఉద్యోగ బాధ్యత కాదు. కానీ ఇరవై నాలుగు గంటలు ఏ విధముగా సైనికుడు తన దేశము కొరకు సిద్ధపడి ఉంటాడో క్రీస్తు కొరకు అట్టి విధముగా సిద్ధపడి ఉండాలి అని ఇక్కడ పౌలు తిమోతిని హెచ్చరిస్తా ఉన్నాడు. ఇంకొక విషయాన్ని, మూడో విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. మొదటి విషయము, శ్రమను ఎదుర్కొనడానికి సిద్ధపడినటువంటి వాడుగా మనం సైనికుడిని చూడగలుగుతాం. రెండవ విషయము, ఇరవై నాలుగు గంటలు ఆయన తన దేశం కొరకు ఏ విధముగా సిద్ధపడతాడో క్రీస్తు కొరకు అట్టి సైనికుడిలాగా సిద్ధపడాలంటా ఉన్నాడు. ఇంకొక మూడో విషయం మనం గమనించినట్లయితే కేవలము సైనికుడు అని చెప్పటం లేదండి, మంచి సైనికుని వలె. ఒకసారి ఆ మాట మనం చదివినట్లయితే, ఆ క్రీస్తు యేసునకు మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవింపు. క్రీస్తు యేసునకు మంచి, ఈ మాటను మనం అండర్లైన్ చేసుకోవాలి. అ గుడ్ సోల్జర్ అని చెప్పడం. మంచి సైనికుడు ఉంటాడు, చెడు సైనికుడు ఉంటాడు. అటు దినాన మనం గమనించినట్లయితే పనిలోనే మనం ఇక్కడ గుర్తించగలుగుతూ ఉంటాం. శ్రద్ధగా పనిచేసేటటువంటి వారు, అశ్రద్ధగా పనిచేసేటటువంటి వారు ఇక్కడ మనం చూడగలుగుతాం. ఈ మంచి సైనికుడు ఎవరినో సంతోష పెట్టాలని పని చే అందుకనే అక్కడ మనం చెప్పబడుతున్నటువంటి విషయం నాలుగో వచనంలో, సైనికుడు ఎవడినో యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో ఆయనను, అంటే తన యొక్క కమాండర్ ఇన్ చీఫ్ని, తన యొక్క ఉన్నతోద్యోగిని, ఆ సైనికుని బాధ్యత ద్వారా ఆయన సంతోషపెట్టే ప్రయత్నము చేయాలనంటే ఖచ్చితంగా ఈ జీవన వ్యాపారాల్లో ఆయన ఈ లోక బాధ్యతల్లో మీరు ఆలోచించినట్లయితే సైనికుని యొక్క ఉద్యోగంలో ఇతరత్రమైనటువంటివి ఏవి కూడా లేకుండా తన దేశము కొరకే నిరంతరము ఆలోచించేటటువంటి వాడుగా మనం చూడగలం. కాబట్టి ఈ విషయాన్ని గనక మనం ఇక్కడ అన్వయింపు చేసుకుంటే, నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి మన, లేదా నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి మన కమాండర్ ఇన్ చీఫ్ యేసుక్రీస్తు ప్రభువారు, ఆ విషయాన్ని ఇక్కడ నువ్వు స్పష్టంగా గుర్తించి ఆయనను మనము సంతోషపెట్టేటటువంటి ఆ బాధ్యత ఈ లోకంలో మనము గ్రహించాలి. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, మీరు ఏమి చే మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయాలని చెప్పబడుతున్న మనం అక్కడ చూడగలం.
అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి ఈ లోకంలో అతిపెద్ద బాధ్యత మనం నిర్వర్తించేది ఆయనను సంతోషపెట్టడము. ఆ సైనికుడు తన్ను ఎన్నుకొనినటువంటి వాడిని లేదా ఆ కమాండర్ ఇన్ చీఫ్ను సంతోషపెట్టడానికి ఏ విధముగా నిరంతరం పనిచేస్తాడో అట్లాగే ఈ లోకంలో ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించినట్లయితే యేసుక్రీస్తు వారు వారు చెప్పేటటువంటి ఆ మాట మన జీవితాలకు చాలు అని అనిపిస్తుంది. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మాట మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో మనం ఒకవేళ చూసినట్లయితే, బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా. ఈ విషయాన్ని ఇక్కడ మనం ఆలోచించాలి. ఆ మాట మన జీవితాలకు చాలదంటారా? ఆలోచించాలి. ఆయన కొరకు నీవు మంచి సైనికునిగా ఉండాలి అని అంటే ఇక్కడ మనకు ఉండవలసినటువంటి ఒక స్థిర నిశ్చయత ఆయనను సంతోషపెట్టడం మట్టుకే, ఇంకా ఇతరత్రమైనది ఏదీ కాదు అనేటటువంటి ఆ సత్యాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకొక విషయాన్ని మనం ఆలోచించాలి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఒకవేళ చూచినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చెప్పబడుతున్నటువంటి ఒక మాట అక్కడ మనం గమనించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. ఇద్దరు యజమా no one can serve two masters. అంటే అయితే నీవు ఈ లోక వ్యాపారాలలో ఉండిపోవాలి, లేదా వాటిని పక్కన పెట్టి క్రీస్తును సంతోషపెట్టు. రెండు పడవల మీద ప్రయాణము చేయనేరనటువంటి పని ఇది. కాబట్టి ఈనాడు మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, క్రీస్తు యేసునకు మంచి సైనికుని వలె నీవు ఉండగలుగుతా ఉన్నావా? అంటే సైనికుని వలె అనగానే అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, శ్రమను ఎదుర్కోవడానికి సిద్ధపడినటువంటి వాడు. రెండవదిగా ఇరవై నాలుగు గంటలు క్రీస్తు కొరకు నిలవబడేటటువంటి వాడు. మూడవదిగా ఆయనను సంతోషపెట్టడానికే పనిచేసేటటువంటి వాడు. ఈరోజు నీవు ఈ పాయింట్లో వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, నీవు క్రీస్తు కొరకు మంచి సైనికుని వలె నిలవబడగలుగుతావా? ఈ జీవన వ్యాపారాల్లో చిక్కుకొనడంట. అట్టి విధముగా నీవు నిలవబడినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీవు శక్తివంతంగా ముందుకు. క్రైస్తవ జీవితం అనగానే చాలామంది పూలబాటాను కాదు కాదు కాదు. ఖచ్చితంగా ఒక సైనికుడు ఏ విధముగా తన దేశము కొరకు నిలబడతాడు, క్రీస్తు కొరకు అట్టి విధముగా సైని కేవలం సైనికుని వలె అంట, మంచి సైనికుని వలె అంటా ఉన్నాడు.
కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయినాడు సైనికుని యొక్క నిర్వచనమును మాకు తెలియజేస్తూ నీ కొరకు శ్రమను అనుభవించటానికి సిద్ధపడినటువంటి వారముగా, అట్లాగే తండ్రి దేవా మా పూర్తి సమయములో కూడా తండ్రి దేవా ఇరవై నాలుగు గంటలు తండ్రి దేవా ఎప్పుడైనా మేము సిద్ధపడినటువంటి వారముగా, అట్లాగే తండ్రి దేవా అయ్యా నిన్ను సంతోషపెట్టేటటువంటి వారముగా, అయ్యా మంచి సైనికుని వలె మా విశ్వాస యాత్రలో నీ కొరకు నిలవబడుటకు మీ కృపలో భద్రపరుచుకునమని యేసునామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.